Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసండి బ్రహ్మాండమైన చిట్కాలండి. కిచెన్ టిప్స్ అయితే ట్వంటీ తీసుకొచ్చాను. చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. చూస్తే చాలా తేలికగా అనిపిస్తాయి, కానీ పాటిస్తే మాత్రం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. మనకు పని కూడా చాలా సులభం అవుతుంది. Let's start the video. First tip వచ్చేసి ఏంటంటే కరివేపాకులండి. పర్ కరివేపాకులు మనం నిల్వ ఉంచుకోవాలంటే ఒక నాలుగైదు రోజుల కంటే ఎక్కువ నిల్వ ఉండవు కదండి. మామూలుగా మనం కుండీలో పెంచుకున్నా కూడా మొక్కలు అంత బాగా పెరగవండి. కాకపోతే మనము ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడానికి కరివేపాకునైతే ఒక ఫైవ్ డేస్ అట్లా ఉంటే త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి కదా, నల్లగా మారిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనము కొంచెం మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి నేనేం చేస్తున్నానంటే, మామూలు ఫ్రిడ్జ్లో మనకు ఐస్ క్యూబ్ ట్రేస్ వస్తాయి కదండి. మనము ఐస్ క్యూబ్లు తయారు చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు ట్రేస్ వస్తుంది వస్తాయి కదా. ఈ ట్రేలో ఏం చేస్తున్నానంటే నేను ఈ కరివేపాకులను ఉంచేస్తున్నాను. ఒక నాలుగు రెమ్మలైనా సరే దాచిపెట్టుకుంటే పప్పుచారుకి పనికి వస్తుంది కదా అనేసి అనిపిస్తూ ఉంటుంది కదా. దొరకడం కూడా చాలా కష్టం అవుతుందండి, బంగారం లాగా దాచుకోవాల్సి వస్తుంది కరివేపాకునైతే. ఇలా మొత్తం ట్రేలో ఇలా నింపేసి మనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్ ట్రేలో కరివేపాకును ఇలా వేసి గనక ఉంచితే మనకు చాలా బాగా పనికొస్తుందండి. ఎప్పుడు అవసరమైతే అప్పుడు చక్కగా తీసుకొని వాడుకునేటట్టుగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను అంత వాటర్ అంతా పోసేసాను. ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో మనము స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అది ఎలా ఫామ్ అవుతుంది, మనకు ఐస్ గడ్డలాగా ఫామ్ అవుతుంది. చూడండి, నేను బయటికి తీసాను ట్రేను. ఫ్రిడ్జ్ నుంచి తీసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక్కో పీసును తీద్దాము. దీని మీద కొంచెం వాటర్ పోద్దాము. మంచినీళ్ళే పోస్తున్నానండి. ఓకే, ఈ ఈ ఐస్ గడ్డని తీద్దాము. చూస్తే తేలికగా అనిపిస్తుంది, కాకపోతే మనం పాటించి చూస్తే మాత్రం అద్భుతం అనిపిస్తుంది అండి. చూడండి, ఇప్పుడు ఐస్ గడ్డలాగా ఫామ్ అయిపోయింది కదా, క్యూబ్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని నీళ్ళలో వేసేసుకున్నాం అనుకోండి, ఒక రెండు నిమిషాల్లోనే ఆ ఐస్ గడ్డ అనేది విడిపోతుందండి.
చూడండి, ఇలా ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను నీళ్ళలో అయితే ఒక రెండు నిమిషాలు ఉంచేస్తున్నాను. దేని దానికి విడిపోయాయండి. ఇలా విడిపోయిన కరివేపాకును మనం చక్కగా కూరలలో మనకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు యూజ్ చేసుకున్నాం అనుకోండి, కరివేపాకులు చాలా రోజులు నిల్వ ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయండి. కరివేపాకును దాచుకోవడానికి బాధపడకుండా ఈసారి అయితే ఈ చిట్కానైతే మీరు పాటించి చూడండి, చాలా చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి డోర్స్ అండి. డోర్స్ మనము వేస్తూ ఉంటే సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా అప్పుడప్పుడు. ఆ సౌండ్స్ అయితే భరించలేకపోతాము, చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది కదా, చాలా డిస్టర్బ్గా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఆయిల్ పోసేయండి. ఆ జాయింట్స్ ఉంటాయి చూడండి, ఆ జాయింట్స్ ఉన్న కాడ ఇలా మనం ఆయిల్ కనుక అప్పుడప్పుడు వేస్తూ ఉన్నాం అనుకోండి, అది చక్కగా ఫ్రీ అయిపోయి మనకు సౌండ్ రాకుండా డిస్టర్బ్ అవ్వకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి కర్టెన్స్ అండి. కర్టెన్లని మనము ఎర్లీ మార్నింగ్ మనం డోర్ తీసేటప్పుడు పైకి తీసేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ తొడిగిచ్చేసేయండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా పెట్టి వదిలేకుండా దాన్ని చక్కగా ఫ్లవర్ లాగా కనుక మనం చేసేసామనుకోండి. చూడండి, నేను జస్ట్ రబ్బర్ బ్యాండ్ పెట్టేసి దాన్ని ఫ్లవర్ లాగా జస్ట్ ఇలా ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే చక్కటి ఫ్లవర్ షేప్ అయితే వచ్చేసిందండి. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుండింది. అసలు ఏం వేసామో కూడా అర్థం కాదండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి పచ్చిమిర్చీలండి. పచ్చిమిర్చిలు కట్ చేయడానికి మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, కొంచెం చేతికైతే కొంచెం మంట తగులుతూ ఉంటుంది, అంటే పడదు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే ఈసారి ఫోర్క్ స్పూన్ తీసుకోండి, మిర్చిని ఒక సైడ్ ఇలా పట్టేసుకోండి, చాకుతోటి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేయండి. మీ పని చాలా సులభం అవుతుంది, మనకు చేతికి మంట కూడా ఉండదు. హ్యాపీగా ఎన్ని మిర్చిలు అంటే అన్ని మిర్చిలు చక్కగా కట్ చేసేసుకోవచ్చండి. ఇదైతే పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది కదా. చూడండి, ఈజీగా ఇలా అయితే అన్నీ కట్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి పేస్ట్ అండి. పేస్ట్ కొంచెం దగ్గర పడ్డాక పిల్లలు తీయడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ప్రతిసారి పెద్దవాళ్ళని పిలుస్తూ ఉంటారు కదా, పనిలో ఉంటారు, కొంచెం రావడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని ఇలా చక్కగా గట్టిగా ప్రెస్ చేసేయండి. తర్వాత కింది భాగం నుంచి పైకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టేసి దానికి ఒక క్లిప్ పెట్టేసేయండి. అది మళ్ళీ వెనక్కి రాకుండా లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ప్రెస్ చేసేయండి, చక్కగా పేస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది. పిల్లలు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మనం టీ కాఫీలో ప్యాకెట్స్ తీసుకొచ్చినప్పుడు ఇలా కట్ చేసి యూజ్ చేసుకున్న తర్వాత కొంచెం మిగిలిపోయిన వాటిని ఏం చేయాలంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టేసి సేమ్ అదే కవర్ని కట్ చేసిన దాన్ని మధ్యలో హోల్ ఉంటుంది కదండి, దీన్ని పైనుంచి ఇలా ఎక్కిచ్చేసేయండి. చాలా ఈజీగా ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టు ఆ ప్యాకెట్ని ఆ ప్యాకెట్ కవర్ తోటే చక్కగా ఇలా ఫోల్డ్ చేసేయండి. గాలిపోకుండా చక్కగా చాలా రోజులు నిల్వ ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, స్పాంజులు ఉంటాయి కదండి, ఇలాంటి స్పాంజులని తీసేసుకొని మనకు గుండు పిన్నులు అక్కడక్కడ పడేస్తూ ఉంటాము, కొంచెం అవసరం ఉన్నప్పుడు వాడుకోవడానికి వెతకాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా స్పాంజ్కి అన్నీ గుచ్చేసేయాలి. ఇలా అన్నీ గుచ్చేసి మనం ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనం ఎప్పుడు వెతకకుండా సులభంగా దొరికిపోతాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మనకు డోర్స్ అండి. డోర్స్ మనం తీసినప్పుడు గట్టిగా వేశారనుకోండి, పిల్లలు అప్పుడప్పుడు గట్టిగా వేసేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే ఇలా గోడలకి చూడండి ఇలా క్రాక్స్ లాగా వచ్చేస్తూ ఉంటుంది, మొత్తం గోడలు పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే డబుల్ ప్లాస్టర్ పెట్టేసేయండి. డబుల్ ప్లాస్టర్ పెట్టేసి దీనికి బాటిల్ క్యాప్ని అంటించేసేయండి. మనకు వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా బాటిల్స్, అలా బాటిల్స్ ఒక క్యాప్ని అయితే ఇలా అంటించేసి ఇప్పుడు డోర్ని ఇలా వేసామనుకోండి, గోడకు తగలకుండా, గోడకు పగుళ్ళు రాకుండా, ఖరాబ్ అవ్వకుండా చాలా బాగా వర్క్ అవుతుందండి. మీరు ట్రై చేయండి, ఇదైతే చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. పిల్లలు గట్టిగా వేసేస్తూ ఉంటారు అప్పుడప్పుడు కదా, అలాంటప్పుడు అయితే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి చాలా స్టిఫ్గా కూడా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఒక కప్పులో ఒక్క టేబుల్ స్పూన్ అంతా పాలు తీసుకోవాలి, మిల్క్ అండి. పాలను తీసుకొని ఇందులో కొంచెం పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ని పాలలో బాగా మిక్స్ చేయాలి, అదంతా కలిసిపోవాలండి. కలిసిపోయేంత వరకు మనము పాలలో బాగా మిక్స్ చేయాలి. పాలల్లో పేస్ట్ చక్కగా మిక్స్ అయితేనే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయండి అంటే చేతుల మీద అప్పుడప్పుడు మనకు కొంచెము డల్ అయిపోయి స్కిన్ కొంచెము డల్గా అయిపోయి మనకి కొంచెం దురద లాంటి అలాంటివి వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇలా పాలలో పేస్ట్ కలుపుకొని ఇలా మనం కల్ పెట్టేసి బాగా రబ్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ కనుక రబ్ చేసామనుకోండి, స్కిన్ పై ఉన్న డర్టీతో పాటు స్కిన్ డల్లుగా ఉన్నది కూడా చాలా బ్రైట్గా చాలా బాగా కనిపిస్తుందండి. పాలలే పాలు ఏంటంటే మనకు మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. పేస్ట్ ఏం చేస్తుందంటే పైన ఉన్న డస్ట్ని అంతా పోగొట్టేస్తుందండి. చూడండి నేను క్లీన్ చేసుకున్నాను, తూడ్చేసిన తర్వాత స్కిన్ చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మనం బట్టలు తీసుకున్నప్పుడు పైన ఇలా బిల్లుల ట్యాగ్స్ లాంటివి వచ్చేస్తూ ఉంటాయి కదండి. వీటిని మనము ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, మనం ఎటైనా ఊరికి వెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళు వంటలు చేసుకోవాలంటే వాళ్ళకు పసుపు ఏంటిదో, కారం ఏంటిదో, సాంబార్ పొడి ఏంటిదో ఏది అర్థం కాదు, మసాలా పొడులు ఏంటో కూడా అర్థం కాదు. ఒకదాన్ని ఒకటి వేసేసి అంత ఆగమాగం చేసుకుంటారు వంటలు కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే, ఈ వచ్చిన ట్యాగ్స్ ఉంటాయి కదండి, అంటే మామూలుగా మనము బట్టలు తీసుకున్నప్పుడు బిల్లుల బిల్లుతోటి పెద్ద పెద్ద కొంచెం మందపాటి పేపర్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని ఏం చేయండి అంటే చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వాటి మీద ఇంగ్రీడియంట్స్ నేమ్స్ రాసేయండి. రాసేసి ఏం చేయండి అంటే, డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఈ డబుల్ ప్లాస్టర్ని చిన్న ముక్క కట్ చేసేసుకోండి. చిన్న ముక్కను కట్ చేసేసుకొని మనము స్టోర్ చేసుకున్న గాజు బౌల్స్ ఉంటాయి, గా సీసాలు ఉంటాయి కదా, ఈ సీసాలకు అంటించేసేయండి. ఇలానే ఎందుకు అంటించాలి, మామూలుగా గమ్ పెట్టి అంటించచ్చు కదా అని అంటారేమో. కాకపోతే ఏంటంటే గమ్ పెట్టి అంటించిన తర్వాత మళ్ళీ మనము వాష్ చేసినప్పుడు అదంతా పోతుంది కదండి, డబుల్ పని అవుతుంది. అలా కాకుండా ఇలా మనము ప్లాస్టర్ పెట్టేసి కనుక ఇలా పేపర్ని అంటించేసామనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు మళ్ళీ తీసేసుకొని మళ్ళీ చక్కగా మళ్ళీ నేమ్ రాయకుండా మళ్ళీ వేరే కవర్కు పేపర్ పెట్టకుండా ఈ పేపర్ని మళ్ళీ తీసేసుకొని మళ్ళీ కనుక ఇలా ప్లాస్టర్ అంటించేసామనుకోండి, పని సులువు అవుతుంది కదా. చూడండి, ఇలా చక్కగా పెట్టుకోవచ్చండి. ఈ పని అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. పెద్దవాళ్ళకి కానీ ఇంట్లో ఉన్న వంట చేసుకునే వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే, మామూలు మన జర్నీ బ్యాగ్స్ కానీ సూట్ కేసులు కానీ ఏవైనా సరే అప్పుడప్పుడు ఏమవుతాయి, జిబ్బులు అనేటివి మనం ఇటు అటు కదిలించేటప్పుడు అవి విరిగిపోతూ ఉంటాయండి. మనము పట్టుకొని లాగడానికి అవి పోయినప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే, ఇలా సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదండి, సేఫ్టీ పిన్ని తొలగించేసింది. అయితే సేఫ్టీ పిన్ చూడడానికి బాగోదు కదా, బా మంచిగా ఉండదు కదా అని అనుకుంటారు కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే, దీనికి ఒక సిల్క్ థ్రెడ్ని తీసేసుకోండి. సిల్క్ థ్రెడ్ తీసేసుకొని ఈ సేఫ్టీ పిన్నికి మొత్తం చుట్టేసేయండి. ఇలా మొత్తం చుట్టేసామనుకో అది చూడడానికి కూడా బాగుంటుంది, అది సేఫ్టీ పిన్ అని కూడా తెలియదండి, మనకి చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. అదేవిధంగా మనము జిబ్బు లాగడానికి కూడా చాలా ఈజీ అయిపోతుందండి. చూడండి, టిప్ బాగుంది కదా. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మనకు ఇలా గిరకలతో ఉన్న ఉంటాయి కదండి సూట్ కేసులు, అవి వీల్స్తో ఉన్న వాటిని మనము తీసిపోతూ ఉంటే ఏమవుతుందంటే ఒక్కోసారి కొంచెం గట్టిగా వస్తూ ఉంటాయండి, అంటే కొంచెం స్ట్రక్ అయినట్టు అవుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఆ వీల్స్లల్లా కొంచెం ఆయిల్ పోసేయండి. ఆయిల్ పోస్తే ఏమవుతుందంటే మనకు ఫ్రీగా మూవ్ అవ్వడానికి ఈజీగా ఉంటుందండి. ఈసారి అయితే తప్పకుండా మీరు ఇలా ఆయిల్ అయితే వేయండి, ఫ్రీ మూమెంట్ ఉంటుంది, మనకు కొంచెం స్పీడ్గా మనకు ఇటు అటు లాగడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం దీని యొక్క ఉపయోగాలు అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇదైతే చాలా అంటే మామూలుగా అయితే వీటిని స్వీట్లల్లో మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాము. అంటే చాలామందికి ఇది కొంచెము ఘాటు ఎక్కువ ఉంటుందని కూడా వాడరు. బట్ ఇది వాడితే చాలా బాగా టేస్ట్తో పాటు మనకు చాలా రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు పచ్చకర్పూరాన్ని. మామూలుగా మనం లడ్డు చేసేటప్పుడు కానీ వేరే ఏ స్వీట్ అయినా సరే కొంచెం చిటికెడు వేసి చూడండి, అసలు స్వీట్ యొక్క టేస్టే మారిపోతుందండి. తినని వాళ్ళు కూడా ఇష్టపడే అంతగా స్వీట్కు అంత రుచి వస్తుందండి. ఇలా నేను లడ్డు చేసేటప్పుడు అయితే చిటికెడు వేసాను. మరీ ఎక్కువ వేస్తే కూడా దీని ఘాటు ఎక్కువైపోతుందండి. కొంచెం వేస్తే సరిపోతుంది. ఇలా లడ్డు చుట్టే ముందు కొంచెం చిటికెడు వేసేసి మనం ఇలా లడ్డూలు చుట్టేసామనుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ఈసారి పచ్చకర్పూరం కనుక తెచ్చుకుంటే చక్కగా ఇలా స్వీట్లో వేసి చేసుకోండి, చాలా రుచి ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి కొబ్బరి నూనె అండి. కొబ్బరి నూనెని ఒక టేబుల్ స్పూన్ అంతా ఒక బౌల్లో వేసుకోవాలి. దీన్ని కొంచెం వేడి చేసుకోవాలి, మరీ ఎక్కువ కాదండి, కొంచెం గోరువెచ్చగా తయారు చేసుకోవాలి. ఓకే, ఇది వేడైపోయింది. ఇప్పుడు గ్యాస్ కట్టేసి దీన్ని పక్కన తీసేసి ఇప్పుడు ఇందులో అండి పచ్చకర్పూరం అండి ఒక చిటికెడు వేసుకోవాలి. ఓకే, చిన్న ముక్కను కట్ చేసి నేను దీంట్లో పొడిలాగా చేసేసి వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో కలిసిపోయిందండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మన ఫింగర్స్కి అప్పుడప్పుడు నొప్పి వస్తూ ఉంటుందండి. చేతి వేళ్ళు కానీ లేకపోతే పైన భుజం నొప్పి కానీ అలాంటివి వచ్చినప్పుడు జాయింట్స్లలో నొప్పి వస్తూ ఉంటుంది చూడండి. అప్పుడు ఏం చేయండి అంటే ఈ వేడి వేడిగా ఉన్న పచ్చకర్పూరం కలిపి ఉన్న ఈ కొబ్బరి నూనెని ఆడ చక్కగా రుద్దేసి మసాజ్ చేయాలండి. ఒక్క ఫైవ్ మినిట్స్ కనుక మనము చక్కగా మనము మసాజ్ చేసామనుకోండి, ఆ పెయిన్ అనేది చాలా వరకు రిలీఫ్ అవుతుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మసాజ్ చేసి చూడండి, మీకు చాలా బాగా రిలీఫ్ దొరుకుతుంది. నేనైతే అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను, ఎందుకంటే నాకు కొంచెం ఫింగర్స్ పెయిన్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే నేను ఇలా వే వేడి చేసుకున్న నూనెలో పచ్చకర్పూరం వేసేసి నేను ఇలానే ట్రై చేస్తాను. నెక్స్ట్ టిప్ వచ్చేసండి పచ్చకర్పూరం బిళ్ళలండి. ఇవి ఒక ఐదారు వేసుకున్నాను, ఒక పేపర్లో చుట్టేస్తున్నాను.
ఇలా పేపర్లో చుట్టేసి ఏం చేయాలంటే కార్ జర్నీ చేసేటప్పుడు మీరు కార్లో ఎక్కడైనా సరే ఒక మూలలో పెట్టేసేయండి. పిల్లలకి కారు సీటు వాసన వస్తుందని పిల్లలు కూర్చోలేరు, కొందరికి వామిటింగ్ వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ పచ్చ కర్పూరాన్ని కనుక మనం ఒక పేపర్లో చుట్టేసి పెట్టేసామనుకోండి, మంచి వాసన వస్తుందండి. ఏమైనా బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా పిల్లలు హ్యాపీగా జర్నీ చేస్తారండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మనము పిండి జల్లించేటప్పుడు కొంచెం లోపల ఉండలు ఉండల్లాగా ఉంటాయి కదండి, పిండి ఓ మానంగా జాలి నుంచి రాదు కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే కాయిన్స్ ఉంటాయి కదండి, రూపాయి కానీ టెన్ రూపీస్ కాయిన్స్ కానీ ఏమైనా ఉన్నప్పుడు జల్లించేటప్పుడు ఇలా వేసి కనుక మనం జల్లించామనుకోండి, మనం చెయ్యి పెట్టి దాన్ని జల్లించవలసిన అవసరం లేకుండా ఆ కాయిన్స్ లోపల ఉండి మనకి చాలా ఈజీగా పిండి అయితే జల్లించడం సులువు అవుతుందండి. మీరు కూడా ఈసారి ఇలానే ట్రై చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. అందరి ఇళ్ళలో ఉంటాయి కదా కాయిన్స్, అక్కడక్కడ పడేస్తూ ఉంటారు పిల్లలు ఆడుకుంటూ, ఏమైనా మిగిలిన కాయిన్స్ ఉంటాయి కదండి, ఇలా వేసేయండి చూడండి, చాలా ఈజీగా పని అయితే అయిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, బియ్యం పిండితోటి మురుకులు చేసేటప్పుడు అండి మంచి టేస్ట్ రావాలంటే ఏం చేయండి అంటే ఒక గరిటె తీసుకోండి. ఈ గరిటెలో వాటర్ తీసుకోండి. ఈ వాటర్లో వచ్చేసండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక్క టేబుల్ స్పూన్ వేసుకోండి. నేను ఒక కేజీ పిండికి వన్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఇలా చక్కగా లిక్విడ్ లిక్విడ్ లాగా చేసేసాను. దీన్ని ఏం చేయండి అంటే ఈ పిండిలో కలిపేసేయండి. మీకు రుచి అయితే అద్దరిపోతుందండి, చాలా టేస్ట్ వస్తుంది. అసలు తింటా అంటే భలే రుచిగా ఉంటాయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఈసారి ట్రై చేసి చూడండి, మంచి టేస్ట్ తోటి వస్తాయండి మురుకులు అయితే. కొంచెం స్పైసీగా ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా చాలా మంచి రుచితో పాటు చాలా బాగా ఉంటుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చాలామంది వెల్లుల్లి వేసి ఉంటారు, కాకపోతే ఈసారి ఇలా చేయండి. అదేవిధంగా మురుకుల గొట్టానికి ఆయిల్ అప్లై చేశారనుకోండి, ఆయిల్ అప్లై చేస్తే ఏమవుతుందంటే మనకు చక్కగా మురుకులు ఒత్తుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుంది. అంటే మంచిగా వచ్చేస్తాయండి, అంటే గట్టిగా కాకుండా చాలా ఈజీగా బయటికి వచ్చేస్తాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇల్లు ఊడ్చేటప్పుడు అండి చీపురులతోటి మనకు వెంట్రుకలు అయితే అక్కడక్కడ పడిపోతాయి. అయితే చీపురికే అంటుకుంటూ ఉంటుంది. ఊరికే మనము ఊడుస్తా అంటే అసలు ఓ మానంగా ఆ చాటలోకి పోవండి, దీనికే చుట్టుకొని ఉంటా ఉంటాయి. ఎంత తీసినా కూడా మళ్ళీ చేతోటి పట్టాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే డబుల్ ప్లాస్టర్ తీసుకోండి.
డబుల్ ప్లాస్టర్ తీసుకొని ఈ చెత్త అయితే చాట ఉంది కదండి, ఈ చాటకి పై భాగాన కొంచెం అక్కడక్కడ అంటించేసేయండి. మీకు కావాలంటే ఎక్కువ కూడా అంటించుకోవచ్చు. ఇలా అంటించిన తర్వాత మనము ఇలా తీస్తూ ఉంటే ఏమవుతుందంటే ఈ చీపురుకు ఉన్న జుట్టు అంతా ఆ డబుల్ ప్లాస్టర్కి అంటుకుంటుందండి. అప్పుడు మనకు ఎంత డస్ట్ తీసినా కూడా ఆ వెంట్రుకలు మళ్ళీ కిందికి రాకుండా దానికి అంటుకొని ఉంటుంది. పని అయితే చాలా ఈజీగా సులువుగా అయిపోతుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి షుగర్ అండి. షుగర్ని మనము స్టోర్ చేసుకున్నప్పుడు అప్పుడప్పుడు తడి ఏర్పడిపోతూ ఉంటుంది, అప్పుడప్పుడు పురుగులు కూడా పడతాయి ఉండేవి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనకు తడి లేకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి లవంగాలను తీసుకోండి. లవంగాలు వేసి కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, షుగర్ మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదేవిధంగా తడి తడి అవ్వకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అందరు వీడియో చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మంచి మంచి కామెంట్స్ చేసి సపోర్ట్ చేయండి ఛానల్కి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి గోధుమ పిండి అండి. గోధుమ పిండి ఒకటేసారి ఎక్కువ పట్టించుకొచ్చినప్పుడు స్టోర్ చేసుకోవాలంటే అప్పుడప్పుడు పురుగు పడతా ఉంటుంది కదా. అలా పురుగు పట్టకుండా మనము ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలంటే ఏం చేయాలంటే ఈ పిండిలో వచ్చేసండి బిర్యానీ ఆకులని ఒక రెండు కానీ మూడు కానీ పెట్టేసేయండి. ఇలా గుచ్చేసి మనము స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువ రోజులు గోధుమ పిండి అయితే నిల్వ ఉంటుందండి. ఇవన్నీ ఈ ఇరవై చిట్కాలలో మీకు ఏ చిట్కా నచ్చిందో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం please like, share, subscribe to my channel. Thank you for watching.